హలో అండి, నేను అట్లబంతి భోజనాలకైతే వెళ్ళానని చెప్పాను కదా. ఇంకా ఆ రోజు సాయంత్రమే హెల్దీ ఫంక్షన్ కూడా ఏర్పాటు చేశారండి. ఇంక ఈ ఫంక్షన్ డెకరేషన్ అంతా మా ఇంటి దగ్గరలో ఉన్న తోటలో అయితే పెట్టారండి. ఇంక ఈ హెల్దీ ఫంక్షన్ దగ్గరే పానీపూరి చాట్ కూడా పెట్టారు. ఈ పానీపూరి చాట్ తింటూ మేము హెల్దీ ఫంక్షన్ అయితే ఎంజాయ్ చేసాం. ఇంకా నేను దూరం నుంచి వీడియో తీస్తున్నాను కనుక పెళ్లి కూతురు అయితే నాకు కనిపించలేదు. ఎంత దూరంలో ఉన్నా సరే ఇక్కడికి వచ్చి అయితే పసుపు నలుగు అయితే మొత్తం ముఖమంతా రాసేస్తున్నారు. ఇంక ఈ ఫంక్షన్ అవుతున్న మధ్యలో ఒకసారి అయితే కరెంట్ పోయింది. సైలెంట్గా వెనక నుంచి వచ్చి బిందెలతో నీళ్ళేసి మొత్తం తడిపేస్తున్నారు. ఎవరు పొడిగా ఉన్నా ఊరుకోలేదు. ఇంకైతే కొన్ని ఇక్కడ పిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు, కొంతమంది జనాలు తగ్గారని చెప్పి మేము ఫోటో తీసుకోవడానికి అయితే వెళ్ళాము. ఇంకా వెళ్ళి వెళ్ళగానే మాకు కూడా మొత్తం తడిపేశారు. ఇక్కడ కూర్చున్న అమ్మాయి పెళ్లి కూతురు. ఈ ఫంక్షన్ అంతా అయిపోయింది కదా, వాళ్ళ చుట్టాలతో ఫోటో తీద్దామని చెప్పి అక్కడ కూర్చోబెట్టారు. ఇంక ఇదంతా అయిపోయాక మేము కూడా మొత్తంగా తడిసిపోయాము. తడిసి నేను కనబడలేదు అనుకంటే ఫోన్ వేరే వాళ్ళకి ఇచ్చాను. వీడియో నచ్చితే లైక్.